ఒకసారి అవకాశం ఇస్తే సుందరగిరి గ్రామాన్ని అన్ని రంగాల్లో ఆదర్శ గ్రామంగా నిలుపుతారని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి జంగా శిరీష రమణారెడ్డిలు తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన జంగా శిరీష వెంకటరమణారెడ్డి సోమవారం నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా జంగా శిరీష వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పనిచేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని చెప్పారు. గ్రామ సమగ్ర అభివృద్ధికి ప్రత్యేక నిధులు వెచ్చించి గ్రామ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తానని పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు ముందుంటానని, ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఆశీర్వదించి అండగా నిలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు కొమ్ము కొమురయ్య, మాజీ ఎంపీటీసీ సభ్యుడు కాశబోయిన నరసయ్య, మాజీ మండల అధ్యక్షుడు రామోజు కృష్ణమాచారి, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పత్యం వీరస్వామి, మాజీ సర్పంచ్ జంగా.